నా సైడ్ ఇవ్వాలన్నా మీరు.
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా? మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
అన్నా మీరు జరగాలి. ఇక్కడ చెల్లెలు కాదు అసలు, కొంచెం అడ్డం లేకుండా ఉండాలి. లైవ్ ఉంది, లైవ్ ఉంది నా. సార్ అన్నా అన్నా సార్ సార్ ఇట్లా గ్యాప్ ఇవ్వండి.
కొంచెం తక్కువ ఇట్లా నువ్వు.
ఓ సెల్లులు తిండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
అన్న అన్న పక్కరండి.
తండ్రి మీరు మాతో ఉండి నడిపించమని వేడుకొంచున్నాం. తండ్రి ఈరోజు 75th anniversary సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ను గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి అందరూ పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Madam పెట్టు, మేడం పెట్టు.
ఎవరండి సార్?
Ready
sir నా చెరుడేనా ఒకరవా side sir.
sir. Side side sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
మీరు వెనక్కి
ఓకే.
కేబుల్ అందుకున్నా, కొంచెం కేబుల్ అందుకున్నా.
శివా రానా రామన్నా
కేబుల్ రాదు ప్రేమ కానీ
ఏం సార్ ఏమది
ఆయన మర్చిపోవడం పోయా.
నా సైడ్ ఇవ్వాలన్నా మీరు?
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా? మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
అన్నా మీరు జరగాలి ఇక్కడ. సెల్లులు కాదు అసలు, కొంచెం అడ్డం లేకుండా లైవ్ ఉంది, లైవ్ ఉంది సార్ సార్ అన్నా.
అన్నా, సార్ సార్ ఇట్లా గ్యాప్
ఓ సెల్లులు తిండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
అన్న అన్న పక్కరండి.
తండ్రి మీరు మాతో ఉండి నడిపించమని వేడుకొంచున్నాను. తండ్రి ఈరోజు 75th anniversary సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి అందరూ పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.
Madam గారు, మేడం గారు.